నాకు ఒకటి అర్థం కాదు, మన ఇంటి దగ్గర beachలో అయితే వాటర్ కొంచెం మురుగ్గా అలా ఉంటాయి కదా. ఇలా వేరే కంట్రీస్లో కానీ లేకపోతే అవుట్ ఆఫ్ స్టేట్లో చూస్తే వాటర్ ఎందుకు అంత బ్లూ కలర్లో కనిపిస్తాయి? చాలా పెద్ద క్వశ్చన్ నాకు ఇది, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మన ఇంటి దగ్గర వాటర్ ఎందుకు సముద్రంలోది బ్లూ కలర్లో కనిపించదు? అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. మనోళ్ళు తెల్లగా అవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తారు కదా, వీళ్ళు నల్లగా అవడం కోసం కూడా చాలా ప్రయత్నాలు చేస్తారనమాట. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇలా బట్టలు ఇప్పుకొని, I mean బికినీలతో ఇలా beach మధ్యలో పడుకుంటారనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలా ఎండలోనే ఉంటే మొత్తం ట్యాన్ అయిపోతారు, ఫుల్ ట్యాన్ అయిపోతారు. దాన్ని చూసి, ఆ కలర్ చూసి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే అంత హ్యాపీ ఫీల్ అవుతారు. వీళ్ళని చూసి అనుకుంటాను అనమాట, మేమేం పిచ్చి పిచ్చి క్రీములన్నీ రాసుకుంటాం ఎప్పుడు తెల్లగా అవుతామా అని చెప్పి, మీరేంటే బాబు ఇలాగా అని చెప్పేసి అనుకుంటా. ఇంక ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.